ముఖ్యమంత్రి చంద్రబాబు కాసేపట్లో ఢిల్లీ నుంచి హైదరాబాద్ చేరుకోనున్నారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక మొదటిసారి హైదరాబాద్ వస్తున్న చంద్రబాబుకు ఘన స్వాగతం పలికేందుకు తెలుగుదేశం నేతలు భారీగా తరలివచ్చారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరికొద్దిసేపట్లో బేగంపేట ఎయిర్పోర్ట్కి చేరుకోనున్నాడు. ఈ ఎయిర్పోర్ట్ చేరుకున్న తర్వాత ఇక్కడ భారీగా టీటీడీపీ నేతలకు సంబంధించి కూడా భారీగా ఘనస్వాగతం పలకడానికి అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం బేగంపేట విమానాశ్రయం వద్ద ఉన్నాము. చూడొచ్చు, కార్యకర్తలు కానీ అభిమానులు కూడా భారీ ఎత్తున తన నివాసానికి వెళ్ళనున్నారు. అయితే ఈ సమయంలోనే టీడీపీ కార్యకర్తలు అభిమానులకు సంబంధించి కూడా భారీగా ర్యాలీ నిర్వహించి అక్కడికి తీసుకువెళ్ళాలని చెప్పి కూడా ఏర్పాట్లు అయితే చేసుకోవడం జరిగింది. మరికొద్దిసేపట్లో బేగంపేట నుంచి రానున్నారు. అయితే రేపు జరగబోయే రెండు రాష్ట్రాలకు సంబంధించి విభజన అంశాలపై కూడా ప్రధానంగా చర్చించేందుకు కూడా హైదరాబాద్కి రానున్నారు. ఇద్దరు ముఖ్యమంత్రులు ప్రగతి భవన్లో రేపు సాయంత్రం ఆరు గంటలకు సంబంధించి కూడా ప్రగతి భవన్కి సంబంధించి కూడా సమావేశంలో కూడా చాలా కీలకమైన సమావేశం అవుతున్నారు. దీంట్లో రెండు రాష్ట్రాలకు సంబంధించి కూడా సమస్యలకు సంబంధించి కానీ, తర్వాత రెండు రాష్ట్రాలకు సంబంధించి కూడా పరిష్కారాలకు సంబంధించి కూడా ప్రధానంగా చర్చించనున్నారు. అయితే ఇప్పటికే మొదటిసారిగా ఏపీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొదటిసారిగా హైదరాబాద్కి
చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలకడానికి ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి భారీగా పోలీసులు కానీ పోలీసులు కూడా ఏర్పాటు చేశారు. వరకు కూడా ర్యాలీ వెళ్ళాలని చెప్పి కార్యకర్తలు అదే అదే పక్క మరొక పక్క రానున్న నేపథ్యంలో తెలంగాణ పోలీసులు కూడా భారీగా బందోబస్తు ఎయిర్పోర్ట్ సమీపంలో ఎక్కడైతే కార్ పార్కింగ్ ఆ ప్లేస్ లో కేవలం కార్యకర్తలు అభిమానులు ఉండే విధంగా, తర్వాత నాయకులకు సంబంధించి ఎవరైతే అనుమతి ఉంటుందో ఆ అనుమతి ఉన్న వారికి మాత్రమే లోపలికి రిసీవ్ చేసుకోవడానికి లోపలికి అయితే ఆ అనుమతి జరిగింది. మరి కొంతమంది ఎవరైతే అనుమతి కార్యకర్తలకు సంబంధించి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మొత్తం బారిగేట్స్ ఏర్పాటు చేసి ఆ పార్కింగ్ ప్లేస్లోనే ఉండాలని ఇక్కడ ఇలాంటి సంబంధించి కూడా ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తగా ర్యాలీ చేస్తారని కూడా పోలీసులు అయితే మరి కాసేపట్లో చంద్రబాబు చంద్రబాబు నాయుడు రానున్న నేపథ్యంలో కూడా భారీగా ఇక్కడ నుంచి ఇటు బేగంపేట, తర్వాత పంజాగుట్ట, ఎన్టీఆర్ భవన్ నుంచి నేరుగా జూబ్లీ చెక్ పోస్ట్ లేదా జూబ్లీ నివాసానికి ఈరోజు.
నేరుగా జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ మీదుగా జూబ్లీహిల్స్ లోని తన నివాసానికి అయితే వెళ్ళున్నారు. ఈరోజు వెళ్ళున్న నేపథ్యంలో గజమాలను కూడా ఏర్పాటు గజమాలతో కూడా స్వాగతం పలికేందుకు కూడా అయితే కార్యకర్తలు అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు.